చాలా అంటే చాలా రుచిగా చుక్క నూనె లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. గోధుమ పిండి బెల్లం కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. గోధుమ పిండిని బాండీలో వేసుకొని వేయించుకోవాలి. మనకి పిండి వేగినట్లయితే కొంచెం కమ్మటి వాసన అనేది వస్తుంది. వాసన మరీ ఎక్కువగా వచ్చేలా కాకుండా కొంచెం స్మెల్ వచ్చినప్పుడే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలండి. మరి పిండి చల్లారే లోపల మళ్ళీ బాండీలోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. నీళ్ళల్లో కరిగితే సరిపోతుంది, మనకి పాకంతో ఏమీ పనిలేదు. ఈ విధంగా బెల్లం మొత్తం నీళ్ళల్లో కరిగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ బెల్లపు నీటిని ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాండీని కడిగేసుకొని ఈ ఫిల్టర్ చేసుకున్న బెల్లపు నీటిని మళ్ళీ బాండీలో వేసుకోవాలి. బాండీలో వేసుకుని కొంచెం మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉండేటప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లారనిచ్చుకున్న గోధుమ పిండి వేసుకోవాలండి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నానండి జీడిపప్పుని, చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం సేపు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిని కూడా చల్లారనిచ్చుకోవాలి. అయితే ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో జరగాలండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోతుంది. అలాగే ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఒక పావు చెంచా నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. అసలు నెయ్యి వేయటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు నెయ్యిని స్కిప్ చేసుకోవచ్చు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పిండిని చల్లారనిచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా ఉండాలి. అలాగే ఇక్కడ నేను చిల్లులు ప్లేట్కి నెయ్యి అనేది రాసుకుంటున్నాను. నెయ్యి రాసుకున్న తర్వాత ఇక్కడ మనకి గోధుమ పిండి అనేది చల్లారింది కదా, చల్లారిన ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకొని చిల్లులు ప్లేట్ మీద పెట్టేసుకుంటున్నానండి. అలాగే స్టవ్ పైన నేను ఒక పాత్రలో నీళ్ళు పెట్టుకొని ఆవిరి మీద ఇప్పుడు ఈ ప్లేట్ని పాత్రలో పెట్టేసుకొని ఆవిరి పైన ఈ గోధుమ పిండి ఉండల్ని ఉడికించుకుంటున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు.
బెల్లం గోధుమ పిండి కాంబినే కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు కూడా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. మరి మీ అందరికీ గోధుమ పిండి బెల్లం కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.